Colour, so grey colour combination with మొత్తం కూడా చూడండి శారీలో మళ్ళీ చూపిస్తున్నాను మీకు. బోర్డర్ అంటూ సెపరేట్గా ఏం రాదండి, శారీకి బోర్డర్ రాదు. బట్ శారీ అంతా కూడా హ్యాండ్ పెయింట్ డిజైన్ వస్తుంది. సో ఎవరు ఈ కలర్ బేబీ పింక్ కలర్ వచ్చింది. బోర్డర్ మాత్రం మీకు two two border same and border వచ్చిన కలర్ శారీలో మీకు షిబోరి ప్రింట్ వస్తుందండి. సో ఇలాగ ప్రింట్ మాత్రం మీకు డిజైన్. సో ఈ కలర్ మీకు green colour combination with border వచ్చేసి ఎల్లో కలర్ కాంబినేషన్ వచ్చింది. సో మీకు శారీ ఈ మోడల్లో వచ్చేది ప్రతిదీ కూడా georgette fabric with Qureshi work design ఉంటుంది.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ ఈ వీడియోలో మీకు చాలామంది పార్టీ వేర్కి శారీస్ కావాలంటున్నారు. అందుకే ఈ వీడియోలో Nellore silk Nellore silk sarees, వీటితో పాటు georgette and jute sarees three designs చూపిస్తాను. అండ్ పార్టీ వేర్కి ఎవరైతే అడుగుతున్నారో ఈ వీడియో అయితే నేను మీకు సజెస్ట్ చేస్తాను. వీడియోలోకి తెలియ కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ ఈ వీడియోలో మీకు చూపిస్తున్న first design so Nellore silk sarees అండి. ఇవన్నీ కూడా మీకు ఫ్యాబ్రిక్ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది. మీకు ఫ్యాబ్రిక్ వచ్చేసి వీటికి మెయింటెనెన్స్ అవసరం లేదండి. అండ్ గంజి పెట్టడం, స్టాచ్ పెట్టడం ఇలాంటివి అయితే ఈ శారీకి అవసరం ఉండదు. శారీ అంతా కూడా మీకు లైట్ వెయిట్ వస్తుంది. మొత్తం ప్రింటెడ్ డిజైన్. మీకు ఎల్లో కలర్లో sari with border, two border శారీలో సేమ్ వస్తుంది. మొత్తం శారీలో కనిపించేదంతా కూడా ప్రింటెడ్ డిజైన్స్. అండ్ ఎవరైతే పార్టీ వేర్కి కావాలి సో శారీస్ కొంచెం అన్ అనుకుంటే మాత్రం ఇవి నేను మీకు సజెస్ట్ చేస్తాను. వీటిలో వచ్చే బ్లౌజెస్ కూడా మీకు so opposite combinations. So border colour ఏమో శారీ బ్లౌజ్కి మీకు బాడీ పార్ట్ వస్తుంది, హ్యాండ్స్కి మాత్రం డిజైన్. ఇలాగ ఎయిటీ సెంటీమీటర్స్ కాంబినేషన్. అండ్ ఈ శారీకి మీకు పైచింగ్ వన్ మీటర్ వరకు ఇలా డిజైన్ వస్తుంది. అండ్ వీటి prices eight double nine free shipping. వీటిలో కలర్స్ చూద్దాం. అండ్ ఇందులో కలర్స్ చూద్దామండి. ఈ కలర్ బేబీ పింక్ కలర్ వచ్చింది. బోర్డర్ మాత్రం మీకు two two border same and border వచ్చిన కలర్ శారీలో మీకు షిబోరి ప్రింట్ వస్తుందండి. సో ఇలాగ ప్రింట్ మాత్రం మీకు డిజైన్స్, డీటెయిలింగ్, కలర్స్ కానీ అంతా చాలా బాగుంటుంది. అండ్ నెల్లూరు సిల్క్ చాలామంది అడుగుతుంటారు, స్పెషల్ కలెక్షన్ ఇదంతా కూడా. నెల్లూరు సిల్క్ చాలా ప్రజెంట్ ట్రెండింగ్లో ఉంది. మీకు ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్, బ్లౌజ్ మాత్రం ఎయిటీ సెంటీమీటర్స్ వస్తుందండి. Sari five point five zero meters ఉంటుంది. అండ్ పైచింగ్ చూపిస్తాను. అండ్ మీకు పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. ఇలా ఈ వీడియోలో చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు ఈ శారీస్ ఫొటోస్ మీరు చూస్తానన్నా కానీ మేము మీకు వాట్సాప్లో సెండ్ చేస్తామండి. జస్ట్ స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. బ్లౌజ్ కాంబినేషన్ లాగా బ్లౌజ్ కానీ శారీ కానీ మీకు సేమ్ ఫ్యాబ్రిక్ వస్తుందండి, పైచింగ్లా వస్తుంది.
అండ్ ఈ కలెక్షన్ అంతా కూడా మీరు భావన హ్యాండ్లూమ్స్లో చూస్తున్నారండి. మీకు చాలామంది కాల్ చేసి అడుగుతున్నారు పార్టీ వేర్ కావాలి, కొంచెం ఈ శారీస్ అనేవి జూట్ వీటిలలో కూడా చూపించండి నేను. అందుకే వీడియో ఎండింగ్ వరకు చూడండి. మీకు నెల్లూరు సిల్క్ శారీస్తో పాటు జూట్ అండ్ జార్జెట్లో కూడా శారీస్ చూపిస్తున్నాను. సో ఎందుకంటే మీరు అడుగుతున్నారు కాబట్టి. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ లాగా అండ్ పైచింగ్ చూపిస్తాను మీకు. అండ్ ఇలా వస్తుందండి నెల్లూరు సిల్క్లో ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి. మీకు light orange colour with borders yellow colour border వచ్చింది. వీటిలో టూ డిజైన్స్ చూపిస్తాను. ఇది ఫస్ట్ డిజైన్ మీకు, ఇందులో లాస్ట్ కలర్ ఇది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ చూడండి ఇలాగే వస్తుంది. అండ్ వీటి ప్రైజెస్ కూడా ఆల్ ఓవర్ ఇండియా మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది ఎయిట్ డబల్ నైన్ రూపీస్కి. అండ్ ఈ వీడియోలో నెల్లూరు సిల్క్లోనే మీకు చూపిస్తున్న మరొక beautiful design. So light orange colour combination, మీకు బార్డర్స్ శారీలో సేమ్ బార్డర్స్ వచ్చేసి క్రాస్ డిజైన్ ప్యాటర్న్ వస్తుంది. అండ్ క్రాస్ డిజైన్ చాలామంది ఇష్టపడుతుంటారు. ఇవి కట్టుకుంటే చాలా మంచి లుకింగ్. శారీ అంతా కూడా మీకు ప్రింటెడ్ డిజైన్ వస్తుంది. అండ్ ఈ శారీలో కూడా మీకు బ్లౌజ్ కాంబినేషన్ చూస్తే సో బ్లౌజ్ చూడండి చాలా మంచిగా ఉంటుంది. ఫ్యాబ్రిక్ మాత్రం మీకు ఎవరైతే సో స్టాచ్ అవసరం లేకుండా సో ఐరన్ మెయింటెనెన్స్ లేకుండా కావాలనుకుంటే మాత్రం ఇవి పర్ఫెక్ట్ ఆప్షన్ అవుతుంది మీకు. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే బేబీ పింక్ కలర్ కూడా ఉంది. వీటిలో మీకు సో లైట్ కలర్స్ వస్తుంటాయి, డార్క్ కలర్స్ వస్తుంటాయి అండి. ఇవి మీకు ఆఫీస్ వేర్ కూడా చాలా పర్ఫెక్ట్ కాంబినేషన్ అవుతుంది. సో ఆఫీస్ వేర్ కూడా ఇవి మీరు ఈజీగా యూజ్ చేయొచ్చు, ఎందుకంటే కంఫర్ట్ ఉంటుంది మీకు శారీ అంతా కూడా. సో లుకింగ్ వైజ్గా కూడా బాగుంటుంది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ లాగా పైచింగ్ మీకు వచ్చేటప్పటికి ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియోలో చూస్తున్న ఈ డిజైన్సే కాదండి, ఎస్టర్డే మీకు వచ్చేసి ఆఫీస్ వేర్ కాటన్ శారీస్ చూపించాము, అవి కూడా చెక్ చేయండి. డిజిటల్ ప్రింటెడ్ శారీస్ అండి. ఒకవేళ ఆ వీడియోలో శారీస్ మీకు కావాలన్నా మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ గద్వాల్ శారీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి, మీకు గద్వాల్ శారీస్ ఫొటోస్ కూడా పంపిస్తాం, మీరు చెక్ చేయొచ్చు. అండ్ ఈ శారీకి మీకు పైట్ చెంగు ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియోలో నెల్లూరు సిల్క్లో మీకు చూపిస్తున్న last and beautiful colour, so yellow colour combination with cross design pattern వచ్చింది. అండ్ ఫ్యాబ్రిక్ మాత్రం బాగుంటుందండి మీకు శారీ వచ్చేసి. అండ్ చాలా మెత్తగా ఉంటుంది, కంఫర్ట్ ఉంటుంది. అండ్ పైట్ చెంగు మీకు వన్ మీటర్ వరకు డిజైన్ ఇలా వస్తుంది. వీటి price eight double nine free shipping. And ఈ వీడియోలో మీరు చూస్తున్న మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, జార్జెట్ శారీస్ ఇవన్నీ కూడా. అండ్ జార్జెట్ ఫ్యాబ్రిక్ చాలామంది అడుగుతున్నారు. ఇవి మీకు పార్టీ వేర్కి బెస్ట్ ఆప్షన్ అవుతుంది. మీకు క్లాత్ అంతా కూడా చాలా బాగుంటుందండి. జార్జెట్ ఫ్యాబ్రిక్ అంటే ఇలా వస్తుంది. మీకు బార్డర్లో కూడా వన్ సైడ్ బార్డర్ కాంబినేషన్, పైన బార్డర్ అంటూ శారీలో ఏముండదు, ఓన్లీ బాటమ్ బార్డర్. ఈ బార్డర్ కూడా dark italic blue, black colour అయితే కాదు, dark italic blue colour combination వస్తుంది. శారీ అంతా కూడా క్రోషియా డిజైన్ వస్తుంది. ఇది శారీలో మీకు special attraction, georgette sari with crochet design అంటే మీకు చూడండి. సో ఇలాగా ఇలాగా థ్రెడ్స్ మీకు బార్డర్ దగ్గర వస్తుంది. ఒకవేళ మీకు కావాలంటే ఫోటో అయినా పంపిస్తాము. శారీ అంతా బ్రౌన్ షేడ్ వచ్చింది. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజ్ కాంబినేషన్ కూడా బార్డర్ కలర్తో ఎయిటీ సెంటీమీటర్స్ బ్లౌజ్ కాంబినేషన్ ఇస్తారు. అండ్ పైచింగ్ చూపిస్తాను.
అండ్ ఈ శారీకి పైచింగ్ మీకు మొత్తం క్రోషియా డిజైన్ వస్తుంది వన్ మీటర్ వరకు. ఈ sari price twelve ninety free shipping. And వీటిలో కలర్స్ చూపిస్తానండి. సో ఈ కలర్ మీకు green colour combination with border వచ్చేసి ఎల్లో కలర్ కాంబినేషన్ వచ్చింది. సో మీకు శారీ ఈ మోడల్లో వచ్చేది ప్రతిదీ కూడా georgette fabric with Qureshi work design ఉంటుంది. And one side border combination వస్తుంది. మీకు చాలా మంచి లుకింగ్ ఉంటుంది కట్టుకున్నప్పుడు మాత్రం. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ చూడండి, బ్లౌజ్ కూడా మీకు శారీ ఫ్యాబ్రికే ఉంటుంది. సో పార్టీ వేర్కి జార్జెట్ శారీస్ కూడా చాలామంది అడుగుతూ ఉంటారు. అండ్ ఈ కలెక్షన్ మిస్ అవ్వకండి, విత్ మీకు కురేషి వర్క్ వస్తుంది కాబట్టి లుకింగ్ బాగుంటుంది. అండ్ కలర్స్ కూడా మీకు ఎప్పుడూ యూజ్ చేసే రెగ్యులర్ కలర్స్ కాకుండా కొంచెం డిఫరెంట్ లుక్స్ ఉన్నాయండి. చూడండి, మీకు sari royal blue colour with border వచ్చేసి గ్రీన్ కాంబినేషన్ వచ్చింది, గ్రీన్ షేడ్లో, లైట్ గ్రీన్ షేడ్లో. అండ్ ఈ కలర్ కూడా బాగుంది. అండ్ వీటిలో బ్లౌజ్ కూడా మీకు సో ఇలాగ బార్డర్ కాంబినేషన్లో మీకు బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్కి మాత్రం కురేషి డిజైన్. అండ్ పైచింగ్ చూపిస్తాను మీకు, ఇలా వస్తుంది. అండ్ ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డిటిడిసి లేదా ఇండియన్ పోస్ట్ కొరియర్ చేస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డిటిడిసి సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ ప్రతి పార్సిల్ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారండి. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. ఫర్ ఎవ్రీ శారీ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి పైచింగ్లో వస్తుంది. అండ్ ఇందులో మీకు ఇంకొక బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. సో చాక్లెట్ కలర్ కాంబినేషన్ మీకు బార్డర్. అండ్ ఈ శారీ లుకింగ్ మాత్రం చాలా బాగుందండి, మిస్ అవ్వకండి. మీకు జార్జెట్లో విత్ వన్ సైడ్ బార్డర్, అది కూడా కురేషి వర్క్ వస్తుంది. చాలా మంచి కాంబినేషన్ ఉంది, ఎవరు మిస్ అవ్వద్దండి. అండ్ ఈ శారీకి మీకు పైచింగ్ వచ్చేసి ఇలా వస్తుంది. అండ్ ఈ జార్జెట్ శారీస్లో మీరు చూస్తున్న last and beautiful colour, so మీకు emerald green with blue colour border వస్తుంది. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజ్ కాంబినేషన్ చూస్తే ఇలా వస్తుందండి. మీకు సింగిల్ శారీ అయినా ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తాం, with home home delivery option ఉంటుంది. వీటి ప్రైస్ కూడా twelve ninety rupees free shipping. And ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful designs jute saris అండి. మీకు ఈ డిజైన్స్ జూట్ ఫ్యాబ్రిక్, ఇవి కూడా అడుగుతున్నారు పార్టీ వేర్లో. ఇలా మీకు వీడియోలో చూపించిన త్రీ డిజైన్స్ కూడా మంచి డిజైన్స్ చూపిస్తున్నాను. అండ్ ఈ శారీ మీకు క్రీమ్ కలర్ వచ్చేసి శారీలో స్పెషల్ ఏంటంటే మొత్తం కూడా హ్యాండ్ పెయింట్ డిజైన్ వస్తుంది. శారీలో మీకు వచ్చే ప్రింట్ అంతా కూడా హ్యాండ్ పెయింట్ డిజైన్, మొత్తం కూడా చాలా న్యాచురల్ లుక్ ఉంటుంది. అండ్ వీటిలో వచ్చే బ్లౌజ్ కూడా మీకు ఎయిటీ సెంటీమీటర్స్ కాంబినేషన్ విత్ హ్యాండ్స్కి మాత్రం హ్యాండ్ పెయింట్ డిజైన్ వస్తుంది. ఇలాగా ఈ ఈ శారీ కాంబినేషన్. అండ్ ఇందులో వచ్చే మీకు వన్ మీటర్ పైట్ చెంగు వచ్చేసి సో ఇలాగా మొత్తం హ్యాండ్ పెయింట్ డిజైన్ అండి. వీటి price twelve ninety free shipping. And ఇందులో ఇంకొక beautiful colour, so grey colour combination with మొత్తం కూడా చూడండి శారీలో మళ్ళీ చూపిస్తున్నాను మీకు. బోర్డర్ అంటూ సెపరేట్గా ఏం రాదండి, శారీకి బోర్డర్ రాదు, బట్ శారీ అంతా కూడా హ్యాండ్ పెయింట్ డిజైన్ వస్తుంది. సో ఎవరైతే పార్టీ వేర్కి ఎప్పుడు మనం యూస్ చేసే రెగ్యులర్ శారీస్ టైప్ కాకుండా కొంచెం డి డిఫరెంట్గా ఉండాలనుకుంటే హ్యాండ్ పెయింట్ డిజైన్ శారీస్ ఇవి చెక్ చేయండి ఒకసారి. అండ్ ఇవన్నీ కూడా లేటెస్ట్ డిజైన్స్. అండ్ మీకు బ్లౌజ్ కాంబినేషన్ చూడండి ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు జూట్ ఫ్యాబ్రికే వస్తుందండి, సేమ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. అండ్ పైచింగ్ మీకు చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో ఇలా వస్తుంది.
అండ్ ఇందులో మీకు light pink colour combination, so చాలా లైట్ కలర్ వచ్చింది. సో ఇలాగా అండ్ కనకాంబరం కలర్ అంటారు కదా, సో ఆ కలర్ కాంబినేషన్ వచ్చింది. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజ్ చూడండి, ప్రతి డిజైన్ కూడా హ్యాండ్ పెయింట్ డిజైన్. అండ్ ఇవన్నీ మీరు భావన హ్యాండ్లూమ్స్లో ఈ కలెక్షన్స్ చూస్తున్నారు. అండ్ ఈ శారీకి పైచింగ్ చూస్తే మీకు ఇలా వస్తుంది. అండ్ ఈ colour so light orange colour వచ్చింది. వీటిలో కూడా కలర్స్ బాగుంటాయండి. ఇవి కూడా మీకు ఫొటోస్ పంపిస్తాము. జస్ట్ మీ వాట్సాప్ మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి మీకు ఏ కలెక్షన్ కావాలనేది మాకు మెసేజ్ చేస్తే వెంటనే ఈ ఈ శారీస్ అన్నీ మీకు పంపిస్తాము. సో ఇవి మీరు చెక్ చేసి ఆ తర్వాత ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ పళ్ళు చూడండి ఇలా వస్తుంది. అండ్ చాలామంది శారీస్ అయితే మాకు నచ్చాయి కానీ పేమెంట్ ఆప్షన్స్ ఏంటి, పేమెంట్స్ ఎలా చేయాలని అడుగుతున్నారు. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. But present cash on delivery మాత్రం లేదండి. అండ్ ఈ శారీకి మీకు పైట్ చెంగ్ చూడండి, సో వన్ మీటర్ ఇలా ఉంటుంది. అండ్ మీకు షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్ ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతి శారీ అనేది మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుంది. మీ డెలివరీ లొకేషన్స్ని బట్టి మీకు డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. అండ్ ఈ శారీకి పైట్ చెంగ్ ఇలా వస్తుంది. అండ్ ఇందులో ఇంకొక grey colour combination with flower design అండి. మొత్తం కూడా మళ్ళీ చెప్తున్నాను, hand paint designs with jute fabric. And jute sarees కావాలి అనుకుంటే మాత్రం సో కన్ఫామ్గా నేను మీకు ఈ శారీ సజెస్ట్ చేస్తాను. ఎందుకంటే మీకు బ్లౌజెస్ కానీ శారీస్ కలర్స్ నుంచి డిజైన్స్ వరకు ప్రతిదీ చాలా బాగా ఇచ్చారండి. అండ్ ఇందులో ప్రతి శారీ కూడా డిఫరెంట్ కలర్స్, అంటే కలర్స్ ఒకటైనా మీకు డిజైన్స్ డిఫరెంట్ వస్తుంది. సో అలాగా ఏ శారీ అయినా కానీ ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకే మీరు వీడియో చెక్ చేస్తున్నప్పుడే మీకు ఏదైనా శారీ నచ్చితే వెంటనే మాకు మెసేజ్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేయండి, ఎందుకంటే స్టాక్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది. అండ్ ఈ శారీకి పైట్ చింగ్ ఇలా వస్తుంది, లైట్ ఆరెంజ్ కలర్. సో ఈ శారీ కా కాంబినేషన్ కూడా బాగుంది. ఒకవేళ కొన్ని కలర్స్ అనేది వీడియోలో సో మైల్డ్ డిఫరెన్స్ ఉంటుందండి. సో జూట్ ఫ్యాబ్రిక్ కాబట్టి మీకు కొంచెం లైట్ డిఫరెన్స్ ఉంటుంది కలర్స్లో. మీకు కలర్స్ క్లియర్ కన్ఫర్మేషన్ కావాలంటే మాకు మెసేజ్ చేసి కలర్స్ అడగండి, మేము చెప్తాము. లేదంటే ఫొటోస్లో కూడా మీరు చెక్ చేయొచ్చు. పైట్ చింగ్లో వస్తుంది. అండ్ ఇంకొక beautiful last and beautiful sari అండి ఈ వీడియోలో మీకు జూట్ ఫ్యాబ్రిక్. అండ్ ఈ శారీ మీకు so light lemon yellow shade మీకు కలర్ వచ్చేసింది, చాలా లైట్ కలర్ అండి ఇది. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజ్ కాంబినేషన్ ఇలా వస్తుంది. ప్రతి sari light weight with five point five zero meters sari length and eighty centimeters blouse and పైచింగ్ one metre ఉంటుంది. వీటి price twelve ninety, free shipping all over India. ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన Nellore silk and jute sarees and georgette with Qureshi designs, ఈ త్రీ డిజైన్స్ మీకు నచ్చాయి అనుకుంటున్నాను. Thanks for watching.